ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో ఏర్పేడు ప్రమాద ఘటనలో కుట్ర కోణం ఉందని ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుమానం వ్యక్తం చేశాడు. దీనిపై సిబిఐ దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేశారు. మునగనాలపాలెంలో ప్రమాద బాధిత కుటుంబాలను పరామర్శించిన తర్వాత ఆయన విలేకరులతో మాట్లాడారు. ఇసుక మాఫియాయే ప్రమాదానికి కారణమని ఆరోపించారు. చిత్తూరు జిల్లాలో యథేచ్ఛగా ఇసుక అక్రమ దందా జరుగుతుందని, ఇందులో సీఎం చంద్రబాబు, మంత్రి nara lokesh వాటా ఉందని అన్నారు. ఇసుక మాఫియాపై మునగపాలెం గ్రామస్తులు ఫిర్యాదు చేసినా కేసులు నమోదు చేయలేదన్నారు. వైఎస్ జగన్ ఇంకా ఏమన్నారంటే, చిత్తూరు జిల్లాలో యథేచ్ఛగా ఇసుక అక్రమ దందా జరుగుతుందని, ఒక్క కాళహస్తిలోని 8 చోట్ల ఇసుకను అక్రమంగా తవ్వుతున్నారు. ఇసుక దందాపై స్థానికులు ఎన్నోసార్లు ఫిర్యాదు చేశారన్నారు. 600 ట్రాక్టర్లను సిపిఎం, వైఎస్ఆర్సీపీ నేతలు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అయినా అధికారులు చలనం రాలేదు. బాధిత కుటుంబాలకు 10 లక్షలు ఇచ్చామని గొప్పగా చెప్పుకుంటున్నారు. వీళ్లకు అసలు మానవత్వం ఉందా? ఇసుక అక్రమ దందాలో టీడీపీ నాయకులు 200 కోట్లు సంపాదించారు. ఇదంతా రికవరీ చేసి దాంట్లో 50 లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలని, న్యాయం జరిగేంత వరకు తమ పోరాటం ఆపదని జగన్మోహన్ రెడ్డి వెల్లడించారు.